ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకున్నటువంటి అనేక మీడియా ప్లాట్ఫామ్స్ ని వాడుకొని ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు వాళ్లకు అనుకూలంగా ఉన్నటువంటి అన్ని మాధ్యమాలని కూడా వాడుకుంటూ వరుసగా హ్యూమిలియేట్ చేస్తూ డిఫైన్ చేస్తూ అదిగో విడుదల రజని ఇదిగో విడుదల రజని అదే ఆవు కథ అదే కథ అదే కథ ఎక్కడ చూసినా కూడా అదే కథ వరుస పెట్టి రిపీట్ చేసి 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 మొత్తానికి ఈ రోజుకి ఒక కన్క్లూజన్ కి తీసుకొచ్చారు అది ఈరోజు చూసినట్టయితే నా మీద ఏసీబీ కేసు కట్టారు ఏంటి ఏసీబీ కేసు అసలు ఈ కేసు గురించి మనం మాట్లాడితే ఈ కేస్కి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని నేను ఏ రోజు చూడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నన్ను ఏ రోజు కలవలేదు నేను వాళ్ళని ఏ రోజు కలవలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో నేనెప్పుడు మాట్లాడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి నాకు అసలుకి నో గివ్ అండ్ టేక్ ఏ మాత్రం కూడా వీళ్ళతో నాకు సంబంధం లేదు వీళ్ళ అల్లినటువంటి కట్టు కథకు నాకు ఎటువంటి సంబంధం లేదు అయినప్పటికీ కూడా ఒక కట్టు కథ అల్లి ఈ ఓరల్ బేస్డ్ ఆధారాలను బేస్ చేసుకుని ఈ రోజున ఏసీబీ కేసు నమోదు చేశారు నేను మళ్ళా స్పష్టం చేస్తా ఉన్నాను వీళ్ళెవరో ఏంటో వీళ్ళ వేర్ అబౌట్స్ వీళ్ళ బిజినెస్ ఏది కూడా నాకు తెలీదు నాకు సంబంధం లేదు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు కేవలం ఒక పొలిటికల్ క్లౌడ్ తో దీని వెనకాల కొంతమంది ఉండి వాళ్ళ వెనకాల కొంతమంది ఉండి చేస్తున్నటువంటి విడుదల రజనీ టార్గెట్ చేస్తున్నటువంటి ప్రయత్నంగా రెడ్ బుక్ పాలన పరాకాష్టగా ఈ కేసు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నా ఇప్పుడు అసలు ఈ ఈ కథ ఇదొక కట్టు కథ చక్కటి కట్టు కథ ఈ కథలోకి వెళ్తే అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది ఏంటి కారణాలని కనుక మనం చూస్తే ఈ పెట్టిన తను టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తి ఇతను ఇతను ఈ కథకి ఈ వీళ్ళని ముందుండి నడపడానికి గల కారణం ఒక డైరెక్టర్ ఉన్నాడు ఈ డైరెక్టరు ఈ స్క్రీన్ ప్లే వీళ్ళంతా కూడా ఈ యాక్టర్స్ ఆర్టిస్ట్ వీళ్ళంతా ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక మార్కెటింగ్ టీం ని పెట్టి మీరు వస్తారా విడుదల రజనీ మీద కేసు పెడతారా కంటెంట్ మేనే ఒక బిజినెస్ మ్యాన్ ఒక వ్యక్తి వెళ్లి ఇక్కడ ఒక డైరెక్టర్ ఉన్నాడు ఆ డైరెక్టర్ ఎవరో కాదు నరసరావుపేట ఎంపీ శ్రీ లావ్ శ్రీకృష్ణదేవరాయ గారు హీఈస్ ద డైరెక్టర్ ఈ డైరెక్టర్ దగ్గరికి ఈ బిజినెస్ మ్యాన్ వెళ్తాడు ఈ బిజినెస్ మ్యాన్ ఫ్రెండ్ అంటారు ఈ బిజినెస్ మ్యాన్ బంధు అంట అదే పార్టీకి సంబంధించి అదే వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ బిజినెస్ మ్యాన్ ఈ బిజినెస్ మ్యాన్ వెళ్ళి అతనికి ఏవో బిల్లులు కావాలి అతనికి ఉన్నటువంటి పెనాల్టీస్ వేవ్ ఆఫ్ చేయాలి అతను యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవడానికి అతని సపోర్ట్ కావాలని అతను అడిగితే అతడు ఇతనికి డైరెక్టర్ గారు అన్నాను కదా కృష్ణదేవరాయ గారు ఇతనికి ఇల్లీగల్ గా ఎట్లాంటి అట్లా వ్యాపారం చేసుకోవడానికి ఇల్లీగల్ వ్యాపారం ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవడానికి ఎదురే లేకుండా వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తానని హామీ ఇస్తూ కృష్ణదేవరాయ గారు ఈ బిజినెస్ మ్యాన్ ని ఒక కోరిక కోరుతారు ఏంటంటే నా టార్గెట్ విడుదల రజని ఈ విడుదల రజని మీద తన్ని డిఫైమ్ చేయాలి తన మీద ఏదో ఒక కంప్లైంట్ పెట్టండి తన్ని డిఫైమ్ చేద్దాము కంప్లైంట్ పెట్టించడము ఆ పైన ఫాలోపులు వ్యవహారాలు మొత్తం నాది బాధ్యత మీరు అలా కంప్లైంట్ పెట్టి నేను చెప్పిన ఆఫీస్కి వెళ్లి ఇచ్చేసి మీరు ఇంట్లో కూర్చోండి మెలకుండా నేను నడుపుతా అని చెప్పి మీ బిజినెస్లు నడిపిస్తా అని అతనికి ఇచ్చి వెనకుండి ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి ఇల్లీగల్ ని నా మీద మా స్టాఫ్ మీద మా మరిది మీద పెట్టించినటువంటి ప్రయత్నం చేశారు అసలు ఎందుకు ఎందుకు చేయాల్సి వచ్చింది కృష్ణదేవరాయ గారు కూడా ఎందుకు ఇలా చేయాల్సి వస్తుందంటే కృష్ణదేవరాయ గారికి విడుదల రజనీ అంటే కోపం కొంచెం ఎక్కువేనండి ఎక్కువ కోపమే ఎందుకో నాకు కూడా కారణాలు తెలీదు కానీ రకరకాల కారణాలు ఆయనే అనుకుంటాడు రకరకాల కారణాలు ఆయనకే ఉన్నాయి సరే ఎందుకంటే దానికి కూడా కథ ఉంది అది కూడా చెప్తా అయితే ఆ కథ ఏంటంటే రెండు వేల ఇరవై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది సెప్టెంబర్ రెండు వైఎస్ఆర్ గారు వర్ధంతి ఆ రోజున గురజాల సర్కిల్ ఆ రోజున కరెక్ట్ సంవత్సరం మేము అధికారంలోకి వచ్చి వచ్చినప్పుడు కృష్ణదేవరాయ గారు ఏం చేశారంటే అతనికి ఎందుకో గాని నా మీద ఎందుకు కోపమో ఏంటో ఆ భగవంతుడికే తెలియాలి ఆయనకే తెలియాలి కారణాలు అతని కోసం అతని గ్రూప్ కోసం అతను ఇక రకరకాలు ఉంటాయిలండి సరే ఆయన ఏం చేశారంటే ఈ గురజాల సర్కిల్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో అక్కడున్నటువంటి డిఎస్పీ గారిని అక్కడున్నటువంటి సిఐ గారిని ఇద్దరిని కూడా మాటలు చెప్పి మా అధికారాన్ని మా మీదకే వాడి వాళ్ళను పోలీసులను బ్రైబ్ చేసి నా మీద నేను మాట్లాడేటువంటి ఫోన్ నంబర్ మీద నేను వాడేటువంటి నంబర్స్ మీద మా సిబ్బంది నంబర్స్ మీద మా ఇంట్లో వాళ్ళ నంబర్స్ మీద ఒక ఆరు నుంచి ఏడు నంబర్ల వరకు కూడా కాల్ డేటా తీసే ప్రయత్నం చేశారు కాల్ డేటా తీయాలంటే ఎఫ్ఐఆర్ కట్టాలి వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టి ఈ సర్కుల్లో ఎఫ్ఐఆర్ కట్టి ఈ కాల్ డేటా తీశారు ఇది ఈ రోజున నేను ఎందుకు చెప్తున్నానంటే మేమిద్దరం ఒకే పార్టీలో ఉన్నాం ఇది మేము అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అప్పుడు నేను ఎమ్మెల్యేని అప్పుడు జరిగినటువంటి విషయము నేను ఏ రోజు కూడా ఈ విషయాన్ని చెప్పే పరిస్థితి నాకు రాకూడదని నా మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని కానీ ఈ రోజున నేను ఏ తప్పు చేయకపోయినా ఈ రోజున నన్ను బాధ పెట్టి నా కళ్ళల్లో ఏదో కన్నీళ్లు చూద్దామని నన్ను ఇబ్బంది పెట్టి హింసిద్దామని చెప్పి ఈ రోజున వరుస పెట్టి నన్ను టార్గెట్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు చెప్పక తప్పట్లేదు కాబట్టి ఈ రోజు నేను చెప్తా ఉన్నా ఆ రోజున మేము ఒకే పార్టీలో ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను ఆ రోజు నోరు విప్పలేదు ఈ రోజున కూడా నేను చెప్పాలనుకోలేదు కానీ చెప్పే పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయండి ఒకే పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అక్కడున్నటువంటి ఒక బీసీ మహిళ ఒక ఎమ్మెల్యే మీద కాల్ డేటా తీస్తారండి కాల్ డేటా అనేది ఒక వ్యక్తి ప్రైవసీకి సంబంధించినటువంటి విషయం నా ప్రైవసీ అంటే నా జీవితం నా వ్యక్తిగత జీవితంలోకి రావాలనేటువంటి ఎందుకు అంత నీచపు ఆలోచన వారికి వచ్చిందో నాకు తెలీదు నేను ఒక్కసారి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇంతమంది అన్నల్ని తమ్ముళ్ళు ఉన్నారు వాళ్ళని నేను అడుగుతా ఉన్నా ఒక్కసారి ఆలోచన చేయండి మీ ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే మీ భార్య అయినా మీ చెల్లెయినా మీ అక్క అయినా మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కాల్ డేటా ఎవరన్నా తీస్తే ఏంటండి మీకు ఎంత బాధ అనిపిస్తుందండి మీకు ఎంత కడుపు కాలద్దండి అలాగే మీరు కాల్ డేటా తీసినప్పుడు నా కుటుంబ సభ్యులు కూడా అలాగే ఫీల్ అయ్యారు ఇంత నీచుడా కృష్ణదేవరాయలు అని చెప్పి అందరూ ఫీల్ అయ్యారు ఇది మా అధిష్టానానికి తెలుసు మా పార్టీలో ఉన్నటువంటి పెద్దలకు తెలుసు అప్పట్లో ఉన్నటువంటి మా పోలీసు అధికారులకు కూడా తెలుసు కానీ ఎప్పుడూ బహిరంగంగా ఈ విషయాన్ని నేను బయటికి చెప్పే ప్రయత్నం చేయలేదు ఇది జరిగినప్పుడు ఇది జరిగినప్పుడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత మెయిన్ మెంటాలిటీ ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి ఈ విధంగా చేశాడు అని చెప్పి కాల్ డేటాలు తీస్తాడా అని చెప్పి నేను మా ముఖ్యమంత్రి గారికి షేర్ చేసుకున్నప్పుడు నాలుగు గోడల మధ్య జరిగినటువంటి విషయం మా ముఖ్యమంత్రి గారు మహిళా పక్షపాతి మహిళలంటే ఎంతో గౌరవం ఇద్దరు ఆడపిల్లల తండ్రి ఆ ఇంట్లో ఆ ఇద్దరు ఆడపిల్లలకు ఎవరికైనా ఒక మహిళకు జరిగితే వాళ్ళ ఇంట్లో మనుషులకు ఎలా జరిగితే ఎలా మనం బాధపడతాం మన విషయంలో మనం ఎలా బాధపడతామో నా విషయంలో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అంతే బాధపడి ఇమీడియట్ గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు పోలీసు అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్ గా నెసరీ యాక్షన్ తీసుకోమన్నారు ఇమీడియెట్ గా నిమిషాల్లో ఆ రోజు ఇక్కడ పనిచేసినటువంటి డిఎస్పీని ఇక్కడ ఉన్నటువంటి సీఏ ని పిలిచి పోలీసు అధికారులు మాట్లాడితే ఆ పోలీసులు ఏం స్టేట్మెంట్ ఇచ్చారండి అపాన్ ది ప్రెజర్ ఆఫ్ హానరబుల్ ఎంపీ నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు అపాన్ హీజ్ ఇన్స్ట్రక్షన్స్ మేము తీయాలి తీయాల్సి వచ్చింది అని చెప్పి చెప్పారు నిమిషాల్లో సస్పెండ్ అయ్యారు ఆ పోలీసులు ఇది చాలా మందికి తెలుసు ఇదేదో వీళ్ళేదో కట్టుకదల్లి నా మీద ఏమాత్రం కూడా పసలేకుండా సబ్స్టెన్స్ లేకుండా నా మీదేదో కేసు పెడితే నేను మాట్లాడలేదండి నేను ఇదిగోండి ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఉంది మా నంబర్ల మీద తీసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది కూడా ఉంది ఎవిడెన్స్ అక్కడున్నటువంటి అక్కడ అక్కడున్నటువంటి సిఐ సస్పెండ్ అయ్యారు అది అందరికీ తెలుసు నేనేదో మీలా కట్టు కదల ఏదో మాటలు చెప్దామని రాలా ఇది ఇంత నీచమైన నిజ స్వరూపం లావు కృష్ణదేవరాయ అప్పుడు మా నాయకుడు అతన్ని ఏంటయ్యా కృష్ణ ఏంది పని అని ప్రశ్నిస్తే తల దించుకున్నాడు కృష్ణదేవరాయలు ఆ రోజున కృష్ణ గారు తల దించుకున్నారు తన తల తీసేసినట్టు అయింది ఆ రోజు ఆ రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఇతను చేసినటువంటి ఈ తప్పుడు పనికి ఒక మహిళా ఎమ్మెల్యే కాల్ డేటా తీసినటువంటి తప్పుడు పనికి అతను ఆ రోజున మా నాయకుడిలో కృష్ణదేవరాయలు అనే వ్యక్తి మీద నమ్మకం కోల్పోయాడు అతను చేసిన తప్పు వల్లే అది మనసులో పెట్టుకొని అదే కోపం మనసులో పెట్టుకొని ఈ రోజున రివెంజ్ అధికారం ఉంది కాబట్టి ఈ రోజున రివెంజ్ తీసుకునేటువంటి భాగంగా ఈ రివెంజ్ లో భాగంగా ఈ కట్టుకథల ఈ రోజు నన్ను డిఫైమ్ చేస్తూ నా మీద ఒక నింద నా మీద ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం లావు కృష్ణదేవరాయలు గారు చేస్తా ఉన్నారు ఇది చేస్తూ వీళ్ళని మీరు చూస్తే ఈ కంప్లైంట్ కూడా ఇతని లెటర్ హెడ్ మీదే బహుశా ఈయనే రాశాడో ఇలా ఆఫీస్ లో రాశాడో చూడండి కంప్లైంట్ పేపర్ కూడా చూపిస్తున్నా నేనే ముట్టి మాటలు మాట్లాడలా నేను వాస్తవాలతోనే నేను వచ్చి మాట్లాడుతా ఉన్నా ఇది కృష్ణదేవరాలు గారి ఇది ఇచ్చి అన్ని ఆఫీసుల్లో ఇదే కట్టు కదని ఇచ్చి వరసబెట్టి వరసబెట్టి ఇదే ఆవు కదని అదిగో రెండు కోట్లు ఇదిగో రెండు కోట్లు అదిగో రజని రెండు కోట్లు ఇదిగో రజని రెండు కోట్లు ఇదే కథ ఇదే కథని పెట్టి ప్రచారంలోకి తీసుకొచ్చి ఇదే దీన్ని పెట్టి ఏం చేస్తారు ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇక్కడ పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి మొదలు పెడితే పీక్స్ కి తీసుకెళ్లారు మొదలు పెడితే డీజీపీ గారికి కంప్లైంట్ ఇస్తారు హోమ్ మినిస్టర్కి ఇస్తారు విజిలెన్స్ అంటారు సిఐడి అంటారు ఏసీబీ అంటారు ఈ అన్నిటికీ కంప్లైంట్లు ఇస్తారు ఇచ్చినప్పుడల్లా వార్త రాయిస్తారు పది నెలల నుంచి ఇదే కథ ఆఖరికి దీన్ని ఏ లెవెల్ కి దీంట్లో మళ్ళీ ఎలివేషన్ కూడా ఈ కథనే ఒక అట్టు కథ ఈ కథలో మళ్ళీ ఎలివేషన్స్ కూడా సెవెంటీన్ ఏ కోసం గవర్నర్ కి ఏదో పర్మిషన్ పెట్టానని వాళ్ళే మళ్ళీ పేపర్లు రాయిస్తారు ఒకసారి ఆలోచించండి ఇలా తప్పుడు కేసులకి ఎలా ఆద్యం పోస్తూ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ అంట వీళ్ళే విజిలెన్స్ ఎంక్వైరీ అని చెప్పి విజిలెన్స్ ఎంక్వైరీ ఏపిస్తారు ఇక విజిలెన్స్ ఎంక్వైరీ ఏంటండి విజిలెన్స్ ఎంక్వైరీ మీరు చూస్తే వైజాగ్ లో ఒక ఎమ్మెల్సీ గారు ఉన్నారు దూవరపు రామారావు గారు వారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఒక రకంగా చెప్పాలంటే పచ్చకండువా వేసుకున్నటువంటి ఎమ్మెల్సీ గారు వారి కొడుకు నాగశ్రవణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి గుంటూరు జిల్లా ఎస్పీ గారు అంటే ఆ ఎస్పీ గారు వాళ్ళ ఫాదరు టిడిపి ఎమ్మెల్సీ టిడిపి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఎస్పీగా ఇక్కడ పనిచేస్తా ఉన్నారు అంటే ఆ ఎస్పీ గారు రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ ఇస్తారండి కృష్ణదేవరాయలు గారి డైరెక్షన్ లో జెన్యున్ విజిలెన్స్ రిపోర్టా అండి ఇది టిడిపి రిపోర్ట్ ఇస్తారండి వాళ్ళు ఇక్కడ నుంచి ఒక ఫ్యాబ్రికేటెడ్ అవాస్తవాలతో కూడినటువంటి ఒక టిడిపి రిపోర్ట్ ని ఏమీ లేనటువంటి విషయాన్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు నచ్చినట్టుగా రాసుకుని పంపిస్తారు పంపించి దీన్ని ఇక ఫాలో చేసి ఫాలో చేసి ఈ రోజు ఈ కేసు కట్టేదాకా తీసుకొచ్చారు ఇక ఇది పీక్స్ అనమాట అందుకే ఈ కేసు నేను రెడ్ బుక్ రాజ్యాంగానికి రెడ్ బుక్ పాలనకు ఒక పరా కష్టం అని చెప్పి చెప్తా ఉన్నాను ఈ విధంగా చేస్తా ఉన్నారు ఇక ఇదే కాకుండా ఒకవైపున ఈయన చెప్పాను కదా ఇంకో వైపున ఇక్కడ ఉన్నాడు అవినీతి గణపాటి ఎమ్మెల్యే పాతిపాటి గారు ఇక ఆయన ఎక్కడా లేదు విద్యుత్ పోర్ చేస్తే రాష్ట్రంలో ఎక్కడా లేదు ఒక్క చిల్లూరు పేటకే సమస్య వచ్చిందంట ఇక్కడ మాత్రము మా మీద ధర్నా కేసు కడతారు నా మీద మా ఫాలోవర్స్ మీద మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఇక అదేదోనంట ఎప్పుడో జరిగిందంట కట్టుక తల్లి అతను కూడా ఏదో పెట్టాలి కాబట్టి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి కాబట్టి ఈయన కూడా ఏం తగ్గకూడదని చెప్పి ఎవరినో పంపించి ఓ కట్టుక తల్లేసి నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాడు జర్మనీ ఉండే మా మరిది మీద ఇక్కడ లేకపోయినా ఇష్టం వచ్చినట్టుగా కేసులు కట్టేస్తారు వరుస పెట్టి అతని మీద కేసులు కడతారు మా మావ మీద కేసు కడతారు నచ్చినట్టుగా ఏదన్నా పెట్టుకోవచ్చు కంటెంట్ కేసులు కడతారు దారిలో ప్రయాణం చేస్తుంటే కారులు అద్దాలు పగలగొట్టిస్తారు కారు పగలు కొట్టిస్తారు ఉన్నోళ్ళతో హత్యాయత్నానికి ప్రయత్నిస్తారు ఇలా వరుస పెట్టి ఈ విధంగా ఇబ్బంది పెడతానే ఉంటారు ఎప్పుడు చూడు మాటలు ఏదో అవనీతి అంటారు చేసే వాళ్ళకే వస్తాయి ఆ మాటలు పొద్దుకులు ఎవరికి వస్తాయి ఎవరు ఏం చేస్తే అదే వస్తుంది వాళ్ళకి ఆయన అదే చేస్తాడు కాబట్టి పొద్దున్న లేస్తే ఆయన చేసే పాలన ఉండదు కాబట్టి ఆ ఆ నోటిమెంట్ వచ్చే మాటే మా మాటలే అవి ఏం చేస్తారో అదే వస్తుంది కాబట్టి ఆయనకు ఆయన విఘ్నతగా వదిలేయాలి సో కాబట్టి ఈ విధంగా ఒకరిలా ఒకరు మరోలాగా ఈ విధంగా వరుస పెట్టి వరుస పెట్టి ఇబ్బంది పెడుతూనే ఉన్నారు నేను చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు ఎవరు ఏ నేచర్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు ఎలాంటి విలువలతో రాజకీయాలు చేస్తారు అని ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తా ఉన్నారు ప్రజలకు ఒక స్పష్టత ఉంది ఇంకా వీళ్లకు ఇలా నన్ను టార్గెట్ చేస్తూ వరుస పెట్టి ఇబ్బందులకు గురి చేసి ఏదో నా కళ్ళల్లో భయం చూద్దాం అనుకుంటున్నారేమో నాకు బాధ వేస్తుంది ఎప్పుడు తెలుసా అవతలోడు కళ్ళల్లో అవతలోడు ఏదన్నా పెయిన్లో ఉండి నా దగ్గరకు వస్తే బాధ అప్పుడు ఏదన్నా కళ్ళెంబడి నీళ్లు రావచ్చేమో అవతలోడు బాధ చూస్తే కానీ నీలాంటోలు భయపెట్టాలంటే నాకేం బాధ అనిపించదు నాకు భయం అసలు అనిపించదు నీలాంటోలు భయపెట్టాలని చూస్తే మీకు మీకు రాజకీయాలు ఎందుకు అవసరమో చెప్పనా ఒకటి రత్త గారు అంటే నాకు చాలా అభిమానం ఆయన చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు ఎంతో మందికి ఒక విద్యా విద్యా సంస్థలు పెట్టి ఎంతో మందికి విద్యా బుద్ధులు నేర్పించినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం ప్రజలు ఆయన్ని గౌరవిస్తారు నాకు అదే గౌరవం ఉంది కానీ అన్ఫార్చునేట్లీ ఈరోజు వారి కొడుకు గురించి ఇన్ని నిజాలు ఆయన తప్పు చేశాడు కాబట్టి ఇవన్నీ నేను బయట పెట్టాల్సి వస్తుంది సో కృష్ణదేవరాయలు గారికి రాజకీయాలు అంటే ఈ రాజకీయాల వల్ల వాళ్ళకి లబ్ధి జరుగుతుంది కాబట్టి ఆయనకు రాజకీయాలు కావాలి కానీ విడుదల రచనికి అట్లా కాదు ఎందుకంటే నేను నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను రాజకీయాల వల్ల నా రూపాయి నా ఆస్తులే నేను కోల్పోయాను తప్పితే నేను రాజకీయాల వల్ల ప్రజల వల్ల రాజకీయం వల్ల ఏదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో నేను రాలా నాకు అవసరం లేదు కూడా బై గాడ్స్ క్రేస్ మీరు ఎలా అంటే ఒక ఉదాహరణ చెప్తాను కృష్ణదేవరాయలు గారు మా ప్రభుత్వంలో విశాఖపట్నంలో కొన్ని ఎకరాలకు సంబంధించిన ల్యాండ్ డీటెయిల్స్ ఉన్నాయి డీటెయిల్స్ కావాలంటే మీకు కూడా ఇస్తాను కొన్ని ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ ని అప్పుడు టీడీపీ గవర్నమెంట్ లో వాళ్ళ ఈల వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ వాళ్ళ అప్పట్లో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విశాఖపట్నంలో కొన్ని ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ కారు చౌక రేటుకి మా ముఖ్యమంత్రి గారు చుట్టూ తిరిగి తిరిగి కారు చౌక్కి కొన్ని ఎకరాల ల్యాండ్ కొట్టేశారు ఈరోజు కోట్ల విలువ ఉంటుంది ఆ ల్యాండ్ అలాగే ఒక చెరువుకు సంబంధించిన ల్యాండ్ మీద కూడా కన్నేసి అది కూడా తీసుకోవాలని తిరుగుతా ఉన్నాడు అది ఒక స్టేజ్ లో ఉంది బహుశా మరి చేశారు నాకు తెలియదు దాని మీద క్లారిటీ లేదు ఇప్పుడు కూడా అది మా ప్రభుత్వంలో మా జగనన్న ప్రభుత్వంలో అలా ఆ ల్యాండ్ ని కొట్టేశారు కోట్ల విలువైన ల్యాండ్ కారు చౌక్ కొట్టేశారు ఇప్పుడు కూడా ఓ ల్యాండ్ ఎంచుకొని మళ్ళా ఇప్పుడు కూడా కారు చౌక్కి కొన్ని కోట్ల విలువైనటువంటి కొన్ని ఎకరాల ల్యాండ్ ని కొట్టేయడానికి మళ్ళా కూడా ఈ ప్రభుత్వం చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఎందుకంటే ఒక ల్యాండ్ ఎంచుకోవడము దాన్ని కారు చౌక్గా దాన్ని ప్రాసెస్ చేసుకోవడము దాన్ని కొట్టేయడము ఇది వీళ్ళు అంటే రాజకీయాల వల్ల వీళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి వీళ్ళు చేసే పనిది మాకు అలా కాదు మీలాంటి ఉద్దేశాలు మాకు లేవు రాజకీయాల వల్ల మేము బతకడానికి మేము రాలా మా రూపాయి మేము మాకు మా కోసినంతవరకు చేసుకుంటాం నిజాయితీగా చేసుకుంటాం మా నాయకుడిని మేము నమ్మాము మా నాయకుడి కోసం కష్టపడతాం మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేమేం పారిపోం మా పార్టీ కోసం నిలబడతాం మా కార్యకర్తల కోసం నిలబడతాం మా ప్రజల కోసం నిలబడతాం పనిచేస్తాం మళ్ళా మా నాయకుడిని ముఖ్యమంత్రిని చేసుకునే వారు ఖచ్చితంగా కష్టపడతాం మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డా మేమేం పారిపోము ఇంకా కృష్ణదేవరాయలు గారు అనుకుంటా ఉన్నారు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకరిద్దరితో పరిచయాలు ఉన్నాయి ముసుగులో ఒకరిద్దరితో పరిచయాలున్నాయి ఆయన టచ్ లో ఉన్నాడని ఆయన భావించి ఆ ఒక్కరిద్దరు రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినా కృష్ణదేవరాయాలను కాపాడుతారు అనే భ్రమంలో ఆయన ఉన్నాడు ఆ ఇద్దరు ఆ ఒక్కరు నువ్వు ముసుగులో ఉన్న ఏ ఒక్కరు కూడా నిన్ను కాపాడలేరు అని నేను క్లియర్గా చెప్తున్నా నీకు నిన్ను కాపాడలేరు అది నీ భ్రమే కాబట్టి ఇప్పటికైనా మీరు చేస్తున్న పాపాలన్నీ అందరికీ తెలుసు ఈ రోజు ప్రజలు కూడా చూస్తున్నారు అందరూ గమనిస్తున్నారు ఇవన్నీ విత్ ఎవిడెన్సే నేను మాట్లాడా మీరు మళ్ళీ ఇంకో కట్టు కథ పెట్టుకుని ఇంకొంచెం ని మళ్ళీ పెట్టి మళ్ళీ కొంతమంది ఆర్టిస్టులు దింపి అదిగో ఇదిగో మాట్లాడించొచ్చు కాదు నేను చెప్తా ఉన్నా హోసాని గారు అప్పుడెప్పుడో మాట్లాడారని చెప్పి తర్వాత ఇన్ని సంవత్సరాలకు తెచ్చి చుట్టూ తిప్పారు కదా ఇబ్బందులు పెడుతున్నారు కదా అదే రాజ్యాంగం మాకు కూడా వర్తిస్తుంది కదా ఇష్టం వచ్చినట్టుగా వచ్చి కూర్చొని ఇష్టానికి మాట్లాడిపోతే మాట్లాడినోడు ఎవరిని కూడా వదిలిపెట్టనని చెప్పి తెలియజేస్తున్నాను కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికైనా మీరు చాలా ఎక్కువ చేశారు ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీ పద్ధతిగా మీరుంటే మేము కూడా పద్ధతిగా ఉంటాము మేము కూడా గౌరవిస్తాము అంతేగాని మీ ఇష్టానికి మీరు చేస్తానంటే కుదరదు ఒక్కటే తెలియజేస్తున్నా మాకు టైం వచ్చినప్పుడు చిలకలూరుపేట నుంచి వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీకి ఎంత దూరం ఉందో వడ్లమూడి విజ్ఞాన యూనివర్సిటీ నుంచి నల్లూరుపేటకు కూడా అంతే దూరం ఉంటుందని గుర్తు చేస్తా ఉన్నా కాబట్టి ఏది మీరు ఎన్ని లీగల్ కేసులు పెట్టినా ఎన్ని ఇల్లీగల్ గా మీరు కట్టుకదలు మీరు ఏం చేసినా కూడా మాకు ఇన్స్టిట్యూషన్స్ మీద నమ్మకం ఉంది మేము లీగల్ గా ఫేస్ చేస్తాము ప్రజలు అన్ని గమనిస్తున్నారు ప్రజల మనసులో ఇప్పటికే ఒక ఆలోచన ఉంది కానీ మౌనం వహిస్తున్నారు సమయం వచ్చినప్పుడు మంచిగా బుద్ధి చెప్తారు కాబట్టి ప్రజల మీద మాకు నమ్మకం ఉంది మా నాయకుడి మీద ప్రజలకు నమ్మకం ఉంది టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలు మీలాంటి వాళ్లకు మీలాంటి ఇల్లీగల్ పనులు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ మరి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి వీళ్ళ ఉన్న వాళ్ళకి ఇంకా వీళ్ళ వెనకాల ఉన్న వాళ్ళందరూ అందరూ కూడా ప్రజలకు సరైన సమయంలో బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ నాయకుడు కోట్ల రూపాయల భూముల్ని తప్పు రేటు మీ నాయకుడు తప్పు కూడా అంటారు నేను చెప్తుంది ఏంటి రాజకీయాల్ని వీళ్ళు ఎలా అడ్వాంటేజ్ తీసుకున్నారు మా పార్టీలో ఉన్నప్పుడు ఏ విధంగా అడ్వాంటేజ్ తీసుకున్నారు అనేటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నాను ఇక్కడ తప్పు ఒప్పులు నేను నేనేమంటున్నాను నేనేమంటున్నాను కారు చౌక్కి కొన్ని ఎకరాల భూమిని కాజేశారు తీసుకున్నారు మా నాయకుడు చుట్టూ తిరిగి ఏ విధంగా అడ్వాంటేజ్ గా ఏ విధంగా లబ్ది పొందారని చెప్తున్నా మాకు అలాంటి అవసరాలు లేవు మేము అలా రాజకీయాల వల్ల లబ్ది పొందాలనో రాజకీయాల వల్ల అడ్వాంటేజ్ అవ్వాలనో మేము అనుకోలేము మేము పూర్తిగా ప్రజాసేవ చేయాలనుకుంటాము నిజాయితీగా వచ్చి సేవ చేయాలనుకుంటాం మా నిజాయితీయే మా బలం మా నిజాయితీ మమ్మల్ని కాపాడుతుంది మేము నీతి వంతులుగా ఒక మంచి పరిపాలన చేశాము ఆ సర్వీస్ తోనే మేము ముందుకు పెడుతున్నాం అది మేము స్పష్టం చేయాలనుకుంటుంది రాజకీయాల వల్ల ఏదో ఇది అవ్వాలనుకునే అనుకునే ఉద్దేశం మాది కాదు అనేది స్పష్టం చేశాను అది దాంట్లో భాగంగా నేను మాట్లాడడం జరిగింది నేను నేను స్పష్టంగా చెప్పాను విషయాలు చెప్పాను దాని డీటెయిల్స్ కూడా అఫీషియల్ గానే గవర్నమెంట్ దగ్గర ఉంటాయి దాని గురించి ఎందుకు చెప్పాను కదా నెక్స్ట్ ఇక్కడ ఇద్దరు ముగ్గురు అనేది కాదన్న విషయము అబౌట్ పబ్లిక్ అండ్ పబ్లిక్ పర్సెప్షన్ పబ్లిక్ కి తెలుసు జనానికి తెలుసు ప్రజలకు తెలుసు మంచి నాయకుడు ఎవరు ప్రజల సమస్యలను ఆలకించే వాళ్ళు ఎవరు ప్రజలకు ఏ ప్రభుత్వం మేలు చేయగలుగుతుంది ఏ నాయకుడు మేలు చేయగలుగుతాడు ప్రజల మనిషి ఏ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారంటేనే జనం ఎంతో ఆదరణ ఎంతో ఎంతో మంది ప్రేమ అభిమానాలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి మా నాయకుడుకున్నాయి ఉన్నాయి అతని మీద ఒక నమ్మకం ఉంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే క్రెడిబిలిటీ ఈ రోజు ఆ మాట అంటే మాట మీద నిలబడతాడు అనేటువంటి ఒక నమ్మకం ఉంది అలాంటి నమ్మకం ఉన్నటువంటి మనుషుల కోసం ఆ నమ్మకం ఉన్నటువంటి నాయకుడు ఖచ్చితంగా ఒక మంచి నాయకుడుగా మా నాయకుడికి పేరుంది అదే మా బలం అదే ప్రజలు అదే నమ్మకాన్ని అదే ప్రేమని అదే ఆదరణని మాకు చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మా చిల్లూరిపాటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా పట్ల ఒక మంచి ఆదరణ ఉంది కాబట్టి అదే మా బలంగా మేము భావిస్తున్నాం రేపు ఇద్దరు కాదు ముగ్గురు గారు ఇంక ఎవరు అని ఒకరికి ఒకరికి ఇద్దరు ఉన్నారు ఇద్దరికి ముగ్గురు ఉన్నారు చూస్తున్నాం కదా రాజకీయాలు సో కాబట్టి ఏదైనా

మా పార్టీ ఇంటిగ్రిటీ కోసం నేను మాట్లాడలేం ఈ రోజు కూడా నేను మాట్లాడాలనుకోవాలి నిజంగా దీన్ని నేను మాట్లాడాలనుకుంటే రాజకీయంగా దీని రాజకీయాల కోసం మాట్లాడాలనుకుంటే వారు పార్టీ మారినప్పుడు నేను మాట్లాడు కృష్ణదేవరాయ గారు టీడీపీలోకి వెళ్ళినప్పుడు నేను మాట్లాడి ఉండొచ్చు లేదా మంచి పీక్ ఎన్నికల క్యాంపెయిన్ లో కూడా నేను ఇది మాట్లాడుండొచ్చు కానీ నేను దీని నుంచి ఎప్పుడు రాజకీయ రాజకీయ ఏదో లబ్ధి పొందామని రాజకీయంగా నాకేదో అడ్వాంటేజ్ అవుద్దానో నేను ఎప్పుడు చూడలేదు మాట్లాడద్దు అనుకున్నా బికాస్ అది నా సంస్కారం నా సంస్కారం అది నేను మాట్లాడొద్దు అనుకున్నాను కానీ ఈరోజు మీరు ఈ లెవెల్ కి దిగజారిపోయి పీక్స్ కి చేరుకుని మీరు ఇలా చేస్తున్నప్పుడు నేను మాట్లాడకపోతే తప్పవద్దని భావించి ఈరోజు నేను నా నోరు వైపు మాట్లాడాల్సి వస్తుంది కేవలం ఈ రోజు మీరు చేస్తున్నటువంటి విధానాలు చేస్తున్నటువంటి తీరు నాకు నచ్చక ఇక తప్పదేమో అని చెప్పి మీ నిజస్వరూపం ప్రజలకు తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఇదంతా కూడా బయట పెట్టి మాట్లాడడం జరుగుతా ఉంది వాళ్ళు అంటున్నారు మీరు అంటున్నారు ఏ ఛానల్ అన్నా ఇది నీకు కేసులు ఎఫ్ఐఆర్లు చూస్తుంటే కూడా నమ్మకపోతే నేనేం చెప్పాలి చెప్పు వాళ్ళు అంటున్నారు మీరు అంటున్నారు అంటున్నారు కాదు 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 నేను నేను అంటుంది ఏంది ఎట్లా పడితే ఎట్లా ఎక్కడ చూపించండి ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ నుంచి బతిల్ స్టేషన్ అంట అక్కడ నుంచి పులివేందులు అంట మళ్ళీ అక్కడ నుంచి ఇటు అనంతపురం తెస్తారు మళ్ళీ ఇటు కృష్ణా జిల్లా తీసుకెళ్తారు ఎటు తీసుకెళ్తున్నారు ఎప్పుడన్నా విన్నారా ఇది బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ సెక్షన్ ఆర్గనైజ్ క్రైమ్ ఎప్పుడన్నా విన్నారా మా టైంలో మీరు ఇది వినలేదు కదా మేము చేయలేదు అలాగా వాళ్ళు చెప్పేదానికి దీనికి పొంతం లేదు అసలుకి మేమన్ని ఎఫ్ఐఆర్లు సాక్ష్యాలు ఏం జరుగుతుందో మీరు రెగ్యులర్ గా పాలిటిక్స్ ఫాలో అవుతున్నారు కదా మీ క్లారిటీ ఉండొచ్చు ఉండాలి లేకపోతే చెప్పండి ఏ కేసు ఏందో దాని గురించి కూడా కూర్చొని మాట్లాడుకుందాం కాబట్టి కళ్ళకు కట్టినట్టుగా రెడ్ బుక్ పాలిటిక్స్ ఏ విధంగా రాజ్యం వెళ్తున్నాయి అనేది మనకు స్పష్టం అవుతుంది ఇంకా కూడా మీకు అర్థం నెక్స్ట్ అంటే నేను అంటుంది చూపిస్తామంటే వరుస పెట్టి ఇట్లా చేస్తామని నేను నేను అంటుంది ఏంటి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్తా ఉన్నా అధికారం ఉందని అధికారం దుర్వినియోగం చేసి ఇష్టానికి చెయ్యొద్దని చెప్తా ఉన్నా ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు తీర్పిస్తారు మేము టైం కమ్ పీపుల్ సమాధానం చెప్తారు సో కాబట్టి ఆ రోజు కూడా వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ ఇన్స్టిట్యూషన్ మీద నమ్మకం ఉంది ఏదున్నా లీగల్ గా ఫైట్ చేస్తాము న్యాయ పోరాటం చేస్తాము మాకు నాకు మాకు ఒక పార్టీ ఉంది మా నాయకుడు ఉన్నాడు వాళ్ళ సపోర్ట్ ఉంది ముఖ్యంగా అన్నిటికన్నా మాకు ప్రజల సపోర్ట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా విల్ ఫేస్ ఇట్ ఏం చేస్తారు మా అయితే మా అయితే ఏం చేస్తారు అరెస్ట్ చేస్తారు తీసుకెళ్తారు ఆ తర్వాత ఏం చేస్తారు ఫేస్ ఇట్ ఓకే యూ